నమస్తే, Right News చైతన్య వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు ఉదయగిరి నియోజకవర్గ Telugu Desam party ST cell general secretary Nuthalapati Jayalakshmi గారు. ప్రజెంట్ ఉదయగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ ఎలా ఉందో ఆమె మాటలోనే విని తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే సార్.
మా బాగున్నారా?
బాగున్నా.
మా తెలుగుదేశం పార్టీలో మీ ఉదయగిరి నియోజకవర్గంలో ఒక క్రియాశీలకమైనటువంటి బాధ్యతలో ఉన్నారు. ప్రజెంట్ తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ ఎలా ఉందంటారు?
అవును సార్, అవును. గ్రాఫ్ అంటే నేను 2019 నేను పంచాయతీ పోటీ చేశాను. అదే ఫస్ట్ నేను రాజకీయాల్లోకి ఎంటర్ అవ్వడం.
ఓకే ఓకే
తర్వాత ఎంపీసీటీ చేశాను, రెండు చేశాను.
ఎంపీటీసీకి చేశారు. ఓకే ఓకే
కానీ ఈ రాజకీయాల్లోకి రావడం కారణం మా కులాన్ని మేము చైతన్యపరచుకోవడానికి.
అంటే షెడ్యూల్ ట్రైబల్ అమ్మా మీరు?
మనకి Tribal యానాదులు రావడం జరిగింది.
Okay, very good.
ఏదైనా కానీ మామూలుగా ఏదైనా ఆఫీసులకు వెళ్ళినా ఏదైనా వెళ్ళినా మన వాళ్ళకి ప్రాధాన్యత లేదు ముందు. ప్రస్తుతానికి ఎక్కడికి వెళ్ళినా కానీ ఎవరో ఒక రాజకీయ నాయకుడిని తీసుకుపోవడం, లేదా ఏదైనా కుల రెడ్డి గారిని తీసుకుపోవడము, ఆఫీసులకు వెళ్తే అదే జరుగుతూ ఉంది. మనం ఎందుకు రాజకీయాల్లోకి ఉండకూడదు? సరే, ఓడిపోయేది గెలిచేది తర్వాత విషయం. మనం కూడా పార్టిసిపేషన్ చేయాలి, యానాదులు కూడా రాజకీయ పరిధిలో ఉండాలన్న ఉద్దేశం నాకు సంకల్పం నేను చేసుకున్నానండి. దానికోసంగా నేను పంచాయతీకి ఫస్ట్ పోటీ చేయడం జరిగింది.
Okay.
కానీ డబ్బు కారణంగా కావచ్చు, ఇంకేదైనా పరిస్థితుల కారణంగా కావచ్చు, ఓడిపోవడం కూడా జరిగింది. కానీ వదిలిపెట్టకుండా నేను రాజకీయాల్లోనే నేను సాగించుకుంటా ఉన్నాను.
సో కంటిన్యూస్గా రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి ఈరోజు నియోజకవర్గ స్థాయిలో పార్టీ పదవి ఇచ్చిందంట.
అవును అవును, పార్టీ పదవి వచ్చింది.
ఎందుకు తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ ప్రజెంట్ ఎలా ఉంది మీ ఉదయగిరి కాన్స్టిట్యూన్సీ?
గ్రాఫ్ అంటే సార్ ఎట్లాగుండేది తర్వాత సంగతి, కానీ ఇప్పుడు మాత్రం మాకు ఇద్దరు ఉన్నారు కాబట్టి ఇద్దరు పోటీలో ఉన్నారు. మొన్నటిదాకా ఇప్పుడు కాకర్ల సురేష్ అనే ఆయనకి
సీటుని మీ అధినేత చంద్రబాబు గారు డిసైడ్ చేసేసారు.
చేసేసారు,
కాకర్ల సురేష్ గారికి ఉదయగిరి కాన్స్టిట్యున్సీ ఇచ్చారు.
ఇచ్చారు.
ఓకే.
కానీ మనం సమన్వయం చేసుకుంటూ మనం పార్టీ పరంగా మనం తెలుగుదేశం గుర్తు సైకిల్, ఆ సైకిల్ని మనం ప్రమోట్ చేయాలి. ఎవరు అన్నది తర్వాత విషయం. అది మనం చంద్రబాబు నాయుడు మైండ్లో పెట్టుకొని మనకి వస్తే మనకి ఏదన్నా చేస్తాడు అనే ఆ సంకల్పం మన దగ్గర ఉండాలి. ప్రతి కులాలు ఏదైనా ఎస్సీ కావచ్చు, ఎస్సీ బీసీ కావచ్చు, పంట ఎవరైనా కానీ అందరికీ న్యాయపరంగా అందరికీ న్యాయం చేసేది మాత్రం తెలుగుదేశం పార్టీ.
అంతేనా?
దానికి నేను దానికి తిరుగులేదు.
అంటే ప్రత్యేకించి గిరిజనులు మాత్రమే కాకుండా అన్ని కులాల అభివృద్ధి తెలుగుదేశం పార్టీలో సాధ్యమంటారు.
ఎవరైనా ఏ సాధ్యం అవుద్ది.
మరి జగన్ గారు మేము విపరీతమైన సంక్షేమాలు అందిస్తున్నాం అంటున్నారు కదా.
ఏం లేదు సార్, ఆయన సంక్షేమం అంటే మన సొమ్ము మంది తీసుకొని వాళ్ళు పెట్టడం అనేది అది ఎవరైనా చేయగలం. ఇప్పుడు మంది పోతా ఉంది, కందిపప్పు ఎంత అమ్మింది, చింతపండు ఎంత అమ్మింది, ఆయిల్ ఎంత అమ్మింది, అవన్నీ ఆ డబ్బులన్నీ తీసుకొని
ఓకే. పెంచిన ధరలతో ప్రజల దగ్గరే వసూలు చేసుకుని ప్రజలకే ఇస్తారు.
వసూలు చేసుకొని మంది మనకే ఇస్తున్నాడు.
ఓకే.
సరే, ఇప్పుడు ఆటో వాళ్ళకి 10,000 ఇచ్చాడు, వాళ్ళు ట్యాక్స్ వేస్తున్నాడు, పోతుంటే 10,000 వాళ్ళ దగ్గర వసూలు చేస్తున్నారు, అది సరిపోతుంది. అదే అక్కడికి
సో మొత్తానికి సంక్షేమంలో డొల్లే.
లేదు, ఏం లేదు.
ఓకే. మొన్నటి వరకు మీ ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జిగా బొల్లినేని వెంకటరామారావు గారు ఉన్నారు.
అవును సార్.
ఇప్పుడు కాకర్ల సురేష్ గారిని అభ్యర్థిత్వంగా ప్రకటన చేసేసారు. సో ప్రజల్లో ఏమైనా కన్ఫ్యూజ్ వాతావరణం ఉందా? పార్టీలో ఏమైనా కన్ఫ్యూజ్ వాతావరణం ఉందా?
బ్రహ్మాండంగా ఉంది సార్, బాగా ఉంది.
కన్ఫ్యూజ్గా ఉన్నారా?
కన్ఫ్యూజ్ గానే ఉంది. ఎందుకంటే ఆయన మొన్నటిదాకా అభివృద్ధి చేశాడు కాబట్టి బొల్లినేని వెంకటరామారావు గారు కన్ఫ్యూజ్ అవడంలో దాంట్లో ఏమీ లేదు. ఎందుకంటే ఈయన ఎన్ఆర్ఐ వచ్చాడు ఇప్పుడు కొత్తగా, ఈయన్ని యాక్సెప్ట్ చేయాలా చేయకూడదు అనేది ఉంటది కొంతమందిలో.
ఓకే.
కానీ ఆయన అభివృద్ధి చేసింది మాత్రం చాలా ఎక్కువ ఉంది.
బొల్లినేని వెంకటరామారావు గారు బాగా అభివృద్ధి చేశారు.
అభివృద్ధి చేశాడు,
ఓకే, ఆ విధంగా ప్రజల గుండెల్లో ఆయన ఉన్నారు.
ఆయన ఉన్నాడు,
సో ఎన్ఆర్ఐగా వచ్చినప్పటికి కూడా ఈయన కూడా కొన్ని చారిటబుల్ ట్రస్ట్ల ద్వారా బాగా
చేశాడు. చేసినా కూడా ఆయన ఫస్ట్ నుంచి ఎన్ని సంవత్సరాల నుంచో పనిచేస్తున్నాడు కాబట్టి కొద్దిగా ఉంటది, సమన్వయం చేసుకోవాలంటే కొద్ది కష్టమే. కానీ ఎవరైనా కానీ మనం అంగీకరించక తప్పదు.
నాది party first, next person.
అది fast పట్టు నేను చెప్పే తర్వాత ఎవరైనా కానీ.
Okay okay.
ఇప్పుడు ఇవాళ అయినా కానీ ఆయన ఏమన్నాడంటే కాకర్ల సురేష్ గారు మాట్లాడతాను, బొల్లినేని రామారావు కూడా నేను కలుపుకొని పోతాననే మనస్తత్వంతో ఆయన అంటున్నాడు. సార్ అది ఎట్లా జరుగుద్దనే తర్వాత విషయం. ఆయన కలుస్తాడో కలవడం అనేది కన్ఫ్యూజ్ వాతావరణం ఉంది.
ప్రజల్లో అయితే కొంత కన్ఫ్యూజ్ వాతావరణం ఉన్న మాట అయితే వాస్తవం ఉంది.
ఇప్పుడు కూడా అసంతృప్తితో ఉన్నారు, మనకు రాలేదని.
ఈ కన్ఫ్యూజ్ లేకుండా ఉండి ఉంటే ఉదయగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఖచ్చితంగా ఎగిరి ఉండేదా?
ఖచ్చితంగా ఎగురుద్ది. ఇప్పుడు కూడా డౌట్ లేదు, ఇప్పుడు కూడా డౌట్ లేదు.
ఇప్పుడు కూడా డౌట్ లేదా? Okay okay okay.
ఏంటంటే మనం పార్టీని చూస్తున్నాం, సైకిల్ గుర్తుని చూస్తున్నాం, చంద్రబాబు నాయుడు చూస్తున్నాం, ఆయన చేసిన అభివృద్ధి చూస్తున్నాం. అవన్నీ మన గుర్తుకి ఇప్పుడు వస్తున్నాయి. మన దేశంలోనే కాదు, ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో కూడా ఆయన అభివృద్ధి చేశాడని ఆయన కోసం పోరాటాలు చేశారు, ఆయన కోసం చావడానికి రెడీ అయ్యారు ఎంతో మంది.
ఓకే. ఇంతకీ మీ ఉదయగిరి నియోజకవర్గంలో గిరిజనుల మద్దతు ఏ పార్టీకి బలంగా ఉండే అవకాశం ఉంది?
తెలుగుదేశానికి ఉంటారు సార్, తెలుగుదేశానికి మద్దతు ఇస్తారు.
ఉందా?
ఎందుకంటే
ప్రత్యేకించి గిరిజనులు అంటే ఆటోమేటిక్గా తెలుగుదేశం వైపే ఉంటుంది. ఎందుకంటే సీనియర్ ఎన్టీఆర్ పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా రాష్ట్రంలో ఏ మూలకు వెళ్ళినా సరే గిరిజనుల మద్దతు తప్పకుండా తెలుగుదేశం పార్టీకే ఉంటుంది అంటుంటారు.
అవును, కిలో బియ్యం ఇచ్చాడు. అవును
సో ఉదయగిరి కూడా అలాగే ఉందా?
అవును సార్, అంటే ఉంటది, ఉదయగిరి కూడా ఉంటది. ఏంటంటే ఈ మధ్య కొద్దిగా కన్ఫ్యూజ్ జరిగింది, అభివృద్ధి పథకాలు వేస్తున్నాడు జగన్ అని ఆ ఓళ్ళో ఉన్నారు కొంతమంది.
ఓకే,
కానీ ఆ టైం రాబోయేసరికి ఇంక ఏది ఉండదు, తెలుగుదేశానికి వేయాలనే కాన్సెప్ట్ లో ఉంటారు.
డిసైడ్ అయిపోయారు ప్రజలు.
అయిపోయారు.
ఓకే
ఎందుకంటే చాలా ఇబ్బందులు పడ్డారు ఈ రేట్లు పెరిగి కానీ.
ఓకే అమ్మా జయలక్ష్మి గారు, మీరు ఇప్పటి వరకు పార్టీ గురించి బాగా చక్కగా వివరించారు. అయితే కులాన్ని కాపాడుకునే విషయంలో యానాది సంఘాల మహాకూటమిలో కూడా మీరు సభ్యురాలుగా ఉన్నారని చెప్పి తెలిసింది.
వర్కింగ్ ప్రెసిడెంట్ సార్, నిజమే, వర్కింగ్ ప్రెసిడెంట్ స్టేట్లోనే, డిస్టిక్ కాదు స్టేట్లోనే ఉన్నాను.
నిజమేనా? ఏ ఏ బాధ్యతలో ఉన్నారు? స్టేటా, డిస్టిక్కా? స్టేట్లోనే. ఎలా ఉందమ్మా యానాది సంఘాల మహాకూటమిలో ప్రజెంట్ మీ వర్క్ ఎలా ఉంది?
కానీ సార్ నేను ఇంకొక సంఘంలో కూడా పనిచేశాను. అంటే ఓన్లీ ఒక సంఘంలోనే చేశాను. అన్ని సంఘాలు 28 సంఘాలు కలుపుకొని ఒక్కొక్క సంఘంలో ఉంటే ఎవరెవరి బాధ్యతలు వాళ్ళకి నిర్వర్తిస్తున్నా పోయినా ఈ కలుపుకుపోయే మనస్తత్వాలు ఇప్పుడు మనం ఇట్లా పార్టీలు ఎలా అని అనుకుంటున్నామో అలాగే అది కూడా మన సంఘాలన్నీ కలుపుకొని ఒకే తాటి మీద పోవాలి, ఒకే మాట మీద ఉండాలి, మనం అంతా కలిస్తేనే ఏదైనా చేయగలమనే సంకల్పం పెట్టుకొని ఈ మహాకూటమి ఏర్పాటు చేయటం జరిగింది.
మరి రానున్న ఎన్నికల్లో యానాది సంఘాల మహాకూటమి మద్దతు ఏ పార్టీకి ఉండే అవకాశం ఉందంటారు?
మద్దతు అంటే దాంట్లో అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు సార్.
ఓకే.
అంటే డిస్టిక్ లో 28 సంఘాలంటే సంఘానికి కనీసం ఒక 100 మంది అన్ని జిల్లాల నుంచి అన్ని మండలాల నుంచి ఉంటారు. వాళ్ళందరిలో మనస్తత్వాలు మనం ఏరాలంటే కుదరదు. కానీ ఈ మార్పులో మాత్రం చాలా వస్తుంది. మహాకూటమి అయిన తర్వాత మాక్సిమం తెలుగుదేశం పార్టీ తరపు నుంచి నాకు తెలిసిన కాడికి ఇప్పటికి 2-3 మీటింగ్లు కండక్ట్ చేశాను.
ఓకే.
అన్నిట్లో కూడా తెలుగుదేశం పార్టీ వల్ల ఎక్కువ ఉన్నారని నేను మాట్లాడుతున్నాను.
యానాది సంఘాల మహాకూటమి ద్వారా ఈ 5 నెలల కాలంలో మీరు సాధించిన ప్రగతి ఏంటో వివరించగలరా?
ప్రగతి ఏం లేదు సార్, అదే ప్రజల్లోకి పోవడం,
అంటే అణగారిపోయినటువంటి మీ కులాలు వాళ్ళని పైకి తీసుకొచ్చిన సందర్భం ఉందా?
వాళ్ళకి సందర్భం తీసుకురావాలనే కదా సార్ ఈ ప్రయత్నం అంతా.
ఇప్పటి వరకు అలాంటి సందర్భం ఏమైనా ఉందా?
ఇప్పుడు చెరువు కట్టల మీద చేపలు పట్టుకుంటా ఇట్లాగ ఎన్నో కష్టాలు బాధలు పడతా ఉన్నారు ఎస్టీ కులాలకు సంబంధించిన వాళ్ళు. కానీ ఏ నాయకుడైనా ఓటు కోసం వాళ్ళ ఇంటికి వెళ్తాడు, కానీ గుడిసెలోకైనా దూరిపోతాడు, లేకపోతే ఇంకా వాళ్ళు చేపలు పట్టుకుంటున్నా అక్కడికైనా వెళ్ళిపోతారు. కానీ అభివృద్ధి కోసం ఎందుకు వెళ్ళట్లేదు?
ఏ నాయకుడైనా అంటున్నారు, అంటే టీడీపీ వాళ్ళు అంటేనా?
ఎవరైనా అంతే సార్, ఇప్పుడు సంగతి కాదు. ఎవరైనా ఓటు కోసం వెళ్తారు కదా.
ఓకే ఓకే ఓకే.
ఓటుకి వాళ్ళు ఎక్కడన్నా ఉన్నాయి, గుడిసెలో ఉన్నాయి, పాకలో ఉన్నాయి, ఓటు కోసం దూరేసి వెళ్ళిపోతారు. అది గుడి చూపించుకోవడానికైనా ఏదైనా కానీ.
కేవలం గిరిజనులు అంటే ఓట్లకు మాత్రమే పరిమితం అవుతారంటారా?
గిరిజనులు అంటే ఓట్లకే కాదు సార్, అభివృద్ధి లేదంటున్నా నేను.
అదే ఓటుకు మాత్రమే పరిమితం అయిపోతారు, అభివృద్ధి కూడా విషయంలో విస్మరించేస్తారు, వదిలేస్తున్నారు.
చేయరు. ఓటుకే, ఓటు కోసం పలానా కాలనీలు ఎంతమంది ఉన్నారు, ఓటుకు పోదామా, ఏదైనా 10 రూపాయలు వాళ్ళ చేతితో పెట్టి మనం ఓటు వేయించుకుందామా, ఈ తరహాలో జరుగుతూ ఉంది.
ఓకే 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 జయలక్ష్మి గారు, మరి రానున్న ఎన్నికల్లో మీ యానాది సంఘాల మహాకూటమి తరపున మీరు అనుకున్నటువంటి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏంటి యానాదుల జీవితాల్లో, గిరిజనుల జీవితాల్లో అభివృద్ధులు తీసుకొస్తారని చెప్పి మీరు అనుకుంటున్నారా?
అవును, తీసుకొస్తాం సార్.
ఏ విధంగా తీసుకొస్తారంటారు?
ఎందుకంటే కమ్యూనిటీ ఈ ఒక సంఘం పోయే అది చేసేది అది వేరు, 28 సంఘాలు పోవడం. ఇప్పుడు ఒకరు పోయే దానికి ఎట్టుంది, 10 మంది మనం అనుకుంటే అది ఎట్లాగుంటుంది, ఇదే వేరు.
ఓకే.
అంటే మనం మనం కలిసిపోవడం, మనం మనం పోవడం, మనం ఒక కాలనీకి వెళ్ళాము, ఒక నాయకుడి కాడికి వెళ్ళాము, ఎక్కడికైనా కలిసి ఉన్నారు వీళ్ళు వేరు కాదు. ఇప్పుడు ఈయన వచ్చాడు, ఇంకొక రేపొద్దున ఇంకొక నాయకుడు వస్తాడు, వీళ్ళిద్దరికి సమాధానం చెప్పాలంటే చెప్పలేరు.
ఓకే.
అందరం కలిసి వెళ్ళామనుకో, అన్ని సంఘాలు కలిసే అనుకో, ఇంటికి వెళ్ళినా కావచ్చు, మొత్తానికి మంచి పని జరుగుద్దని నా ఉద్దేశం.
అమ్మ అంటే అమ్మ జయలక్ష్మి గారు, నేటికి కూడా కొన్ని గ్రామాలలో మీ గిరిజన తండాలలో, గిరిజన గ్రామాలలో చూస్తే కనీస ఆధార్ కార్డు, రేషన్ కార్డు వసతులు కూడా నోచుకునే వాళ్ళు వేల మంది ఉన్నారు.
నేను అదే చెప్తున్నా సార్.
మరి వాళ్ళల్లో వాళ్ళకి అవన్నీ చేయడానికి కోసంగా మీ యానాది సంఘాల మహాకూటమి సిద్ధంగా ఉన్నారు చేసి అది నేను అడిగింది, చేస్తున్నారా?
చేసాం సార్, చేస్తున్నాం. మొన్ననే ఈ కాలనీలో వాళ్ళకందరికీ కార్డులు చేపించాము, Aadhaar కార్డులు చేపించాము, ఓటు కార్డు చేపించాము.
Very good,
చిన్న పిల్లలకి వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ లేవు, అయినా కూడా ఐటీడీఏ తరపున మాట్లాడుకొని క్యాంపుస్ పెట్టించి అక్కడ అన్ని చేపించడం జరిగింది.
okay,
మహాకూటమి తరపున చేపించాం.
very good, very అది. సో ఇలాంటి యాక్టివేషన్ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నారు.
చేసుకుంటా ముందుకెళ్తున్నాం.
ఎందుకు ఐటీడీఏ తరఫున మీ ప్రజెంట్ ఎలా ఐటీడీఏ నుంచి ఎలా మీకు భాగస్వామ్యం ఉంది? ఏమైనా వస్తున్నాయా?
అంతకు ఏమి జరగట్లేదు.
మేలు జరుగుతుందన్నారా? ఓకే.
ఐటీడీఏ తరఫున ఏమీ జరగట్లేదు. మాకు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఐటీడీలో కావాల్సినంత డబ్బులు ఉన్నాయి దాంట్లో. మేము ఒక వలలకు పెట్టుకోవడం కానీ, ఒక ఏదైనా కానీ, మామిడి చెట్లు వేసాడు, వాటికి డ్రిప్ చేశాడు, వాటికి మోటార్లు పెట్టాడు, ప్రతిదీ యానాదులకు ఏం కావాలి, ఇందిరానగర్ కావచ్చు, ఉదయగిరి నియోజకవర్గంలో ప్రతిదీ చేశాడు. ఈ రోజున కనీసం ఒక లోన్ తెచ్చుకోవడానికి కూడా మాకు అర్హత లేదు. అంటే నువ్వు నిధులు ఉన్నాయో లేవో అనేది ప్రభుత్వాలు ఆలోచించుకోవాల్సిన విషయం అది. ఇంతకు ముందు ప్రభుత్వం ఎట్లాగుంది, ఇప్పుడు ప్రభుత్వం ఎట్లాగుంది.
ఓకే ఓకే మరి మీ యానాది సంఘాల మహాకూటమి తరఫున ఐటీడీఏలో జరుగుతున్నటువంటి విషయాల్ని మీ గిరిజన జాతి బిడ్డలకు తెలియజెప్తున్నారా?
అడిగాం సార్, మేమే మాట్లాడాం.
అంటే గడిచిన ప్రభుత్వం ఎలా ఉంది, ఈ ప్రభుత్వం ఎలా ఉంది?
ఇలా ఉంది. ఇప్పుడు మేము ఐటీడీఏ మేడంతో కూడా మాట్లాడడం జరిగింది, అందరం అడగడం జరిగింది. నిధులే లేవు, మేమేం చేయాలా అనే క్వశ్చన్ వస్తుంది అక్కడ.
నిధులు లేని విధులు చేస్తున్నారు వాళ్ళు.
ఏం చేస్తున్నాం, ఏం చేస్తున్నాం అంటున్నారు వాళ్ళు.
ఓకే ఓకే.
ఇప్పుడు ఏం చేస్తాం సార్, ఆఫీసుకు పోతాం లోన్ కావాలని, వాళ్ళు ఇస్తేనే కదా, అక్కడ ఉంటేనే కదా వాళ్ళు ఇవ్వడానికి ఏదైనా కానీ.
సో రాజకీయంగా రాకముందు కూడా మీరు ఒకప్పుడు ఐటీడీఏ అంటే పుష్కలంగా ఉండేది నిధులు, వాటి ద్వారా విధులు బాగా జరిగేది.
అవును, నేను అన్ని తెచ్చాను. అవును
అంటే ప్రజెంట్ అయితే ఐటీడీఏ నిర్వీర్యం అయిపోయింది అంటారు.
అవును, ఏం లేదు సార్. ఏదన్నా ఎవరన్నా ఇల్లు కాలిపోతే ఏదైనా 5-10 తప్ప పెద్ద పెద్ద లోన్లు ఇవ్వడం కానీ, ఇంకేదైనా గిరిజనుల్ని బాగు చేయడం కానీ ఏమి లేవు, ఏం లేవు,
అదే ఇంతకుముందు అంటే స్ప్రింక్లర్ల పైపులు కానీ లేదంటే మోటార్స్ కానీ రకరకాలుగా వచ్చే రైతులు ఆదుకునే విషయం ఇప్పుడైతే ఏం లేవా?
ఏం ఇవ్వట్లేదు, ఏం లేవు.
ఓకే, ఫైనల్గా చెప్పండి జయలక్ష్మి గారు, మీ యానాది సంఘాల మహాకూటమి తరపున ఏ విధంగా ముందు ప్రజలకి ముందుకెళ్తారు? అంటే ప్రతి గ్రామాన్ని టచ్ చేస్తారా?
ప్రతి గ్రామానికి తిరగాల్సిన అవసరం వచ్చింది ఇప్పుడు.
Okay, very good.
ఇంతకు ముందు ఉన్నామో ఉండలేదు తర్వాత సంగతి. వాళ్ళ భవిష్యత్తు గురించి, వాళ్ళు బాగుపడడం గురించి, వాళ్ళకి ఏదన్నా మనం అవకాశం ఇవ్వాలి అంటే ఖచ్చితంగా తిరగాల్సిందే, ఖచ్చితంగా వాళ్ళకి అవేర్నెస్ తీసుకురావాల్సిందే, చెప్పాల్సిందే,
తిరుగుతారు, అవేర్నెస్ తీసుకువచ్చి ప్రభుత్వ లబ్ధిని వారికి అందిస్తారంటారు.
అందించాలి సార్.
మరి తెలుగుదేశం పార్టీ సభ్యురాలుగా ఇప్పుడు చెప్పండి, ఉదయగిరి నియోజకవర్గంలో ఆ పార్టీ విజయం కోసం ఎలా ముందుకు పోబోతున్నారు?
సార్ నేను ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో చేస్తున్నాను ఈ పని.
ఓకే, ఇప్పుడు ఎలా ముందుకు పోబోతున్నారు?
ఇప్పుడు అవును సార్, చేస్తాను తప్పకుండా, తప్పకుండా పార్టీ కోసం పనిచేస్తాను.
50 రోజులు చాలా కీలకం. ఓకే,
ఎవరైనా అనేది పక్కన పెడితే వాళ్ళని గెలిపించేదానికి మా ప్రయత్నం మేము తప్పకుండా చేస్తాం. తెలుగుదేశం జెండా ఎగరేస్తాం సార్, కన్ఫర్మ్ చేయాలి.
కన్ఫర్మ్. అంటే చంద్రబాబు గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేస్తారు అంటే మళ్ళీ తిరిగి ఐటీడీఏ ద్వారా పుష్కలమైనటువంటి నిధులు సాధించుకుంటారు.
అవును, తీసుకోవాలి.
Thank you very much అమ్మా, మీ సందేశాన్ని మన ఛానల్ ప్రేక్షకులు అందించేందుకు.
Thank you.
మీరు కోరుకున్న విధంగా రానున్న రోజుల్లో ఇటు మీ యానాది సంఘాల మహాకూటమి తరపున, అటు తెలుగుదేశం పార్టీ తరపున మీకు అంతా మంచిగా జరగాలని మన ఛానల్ తరపున మనసారా కోరుకుంటున్నాము.
నమస్తే.